ఆరు గ్యారంటీల అమలును కాంగ్రెస్ ప్రభుత్వం గాలికి వదిలేసిందని మండిపడ్డారు బీఆర్ఎస్ నేత నిరంజన్ రెడ్డి. ఆరు గ్యారంటీలను పక్కన పడేసి తెల్లారి లేస్తే అంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరుతున్నారు, ఇంతమంది చేరుతున్నారు అంటూ రాజకీయ విన్యాసాలు చేస్తున్నారని విమర్శించారు.
ఆరు గ్యారంటీల అమలు మీద చిత్తశుద్ధి లేదు, అమలు చేస్తున్నటువంటి దాఖలాలు లేవు, అటువైపు అడుగులు పడతలేవు. కానీ తెల్లారంగా పొద్దుముకల ఏదో క్రికెట్లో సిక్సర్లు కొట్టినట్లు మేము ఆరుగురు ఎమ్మెల్యేలను తీసుకున్నాం, ఆరుగురు ఎమ్మెల్సీలను తీసుకుంటున్నాం, ఇంకో ఆరుగురు ఎమ్మెల్యేలు వస్తారని చెప్పి ఈ రాజకీయ ప్రక్రియ మీదనే, ఈ విన్యాసాల మీదనే కాలం గడుపుతున్నారు. అవి చేసుకొని ఇక దాంతో అయిపోయింది బీఆర్ఎస్ పని, ఇంకా ఇంకేడుంది బిఏ బీఆర్ఎస్ అని ఒక ఆయన మాట్లాడతాడు. ఇక మొత్తం దేశ రాజకీయ పాండిత్యం మొత్తం మొట్టమొదటించుకున్నంత అహంకారంతోన, అంత చిన్న చూపుతోన ఇతర పక్షాల మీద.